మా పెరటిలో బంగారు తల్లి ఎవరు అంటే ఈ తీగబచ్చలేనండి. నేను ఐదు సంవత్సరాల క్రితం నాలుగు విత్తనాలు వేశాను అంతే. మళ్ళీ ఇప్పటి వరకు విత్తనాలు వేయాల్సిన అవసరమే రాలేదు. అప్పుడప్పుడు మొక్క నిద్రపోతూ ఉంటుందండి. కానీ వర్షాకాలం వచ్చేసరికి వాటంతట అవే కొత్త మొక్కలు బోలెడన్ని పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు ఈ తీగబచ్చలికి ఎటువంటి చీడపీడలు రాలేదండి. ఇది ఎర్రకాడ తీగబచ్చలి. తీగబచ్చలిలో ఉండే జిగురు మన కడుపుకు చాలా మంచిది. ఈ బచ్చలి కూరని పప్పులో వేసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం వచ్చింది అంటే తీగజాతి కూరగాయలు చాలా విరివిగా కాస్తూ ఉంటాయండి. ఇవి దేశీ బీరకాయలు. ఈరోజు నేను కోసిన బీరకాయల బరువు సుమారు కేజీన్నర వరకు వచ్చింది. ఇలా ప్రతిరోజు కూరగాయలు కోసిన తర్వాత తూకం వేసి చూసుకుంటూ ఉంటానండి. ఇలా తూకం వేసి చూసుకునేటప్పుడు భలే సరదాగాను ఆనందంగానూ ఉంటుంది. ఈ నాటు బీరకాయలతో కూర వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మల్లె మొక్కలకి కోడిగుడ్డు పెంకుల్ని డైరెక్ట్గా వేయకుండా పెంకుల్ని మెత్తని పొడిలాగా చేసి మట్టిలో కలిపి మల్లె మొక్కకి చుట్టూ వేయాలి. లేదు అంటే నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదండి, ఆ నిమ్మ తొక్కుల్లో నీళ్లు పోసి ఒక రోజంతా నానపెట్టి ఆ నీళ్లను వడకట్టి మల్లె మొక్కకి ఇచ్చినా కూడా పువ్వులు చాలా బాగా పూస్తాయి. మిరియాల మొక్కకి ప్రత్యేకంగా ఎటువంటి సంరక్షణ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం నర్సరీ నుంచి మొక్క తెచ్చుకొని కొంచెం పెద్ద కుండీలో పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మిరియాల మొక్కకు ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వడం లేదండి. ఎటువంటి చీడపీడలు కూడా రాలేదు. మిరియాలు మాత్రం చాలా బాగా కాస్తున్నాయి. ఈ పచ్చి మిరియాలతో రసం పెట్టుకున్న, సూప్లో వేసుకున్నా చాలా బాగుంటుంది.